ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరాం అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నన్ను ప్రాణ సమానంగా ఎవరు ప్రేమించెదరో వారి కోసం నేను ఏదైనా ఇస్తాను బిడ్డ. మీరు నాకు ఒక్కటి ఇస్తే నేను దానికి రెండింతలు ఇచ్చేదను బిడ్డ. నాపై దృష్టి నిలుపు, నీపై నా దృష్టి నిలుపుతాను. ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసం ఉంచి నీ కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్మి నీ మనసులోని బాధ చెప్పు తల్లి. నీలోని బాధలు నేను తీరుస్తాను. నాపై నమ్మకం ఉంటే చెప్పు తల్లి, నీ కోరిక నెరవేరుతుంది. ఓం సాయిరాం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.